దేశాన్ని ఇప్పటికే డెబ్బై ఏండ్లు లేదా ఇంకా నూట డెబ్బై ఏండ్లు లేదా ఏడు వందల సంవత్సరాలు ఈ దేశానికి ఏం కావాలా, ఈ దేశం ఎటువంటి బాటలో నడవాలా, బీద బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలందరూ కూడా ఆర్థిక వ్యత్యాసం లేకుండా సమ సమాజంలో అందరూ ఒకటిగా బతకడానికి ఏమేమి కావాలని ఒక దూర దృష్టితో ఆలోచన చేసి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో రాజ్యాంగాల్లో ఒకటే కాకుండా భారతదేశ ఔన్నత్యాన్ని పెంచిన మన డాక్టర్ బిఎం బిఆర్ అంబేద్కర్ గారు మన దేశంలో పుట్టడం, మనందరికీ ఆదర్శనీయులు కావటం, నిజంగా భారత గడ్డ మహనీయులని కన్న గడ్డ, ఆ గడ్డలో మన అంబేద్కర్ గారు జన్మించడం అనేది మనందరి పూర్వజన్మ సుకృతం అన్న మాట మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా.
Praveen P G Vishnu Remix.
పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ అంబేద్కర్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వారి అత్యద్భుతంగా గత రెండు సంవత్సరాలు అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణ, నూతన విగ్రహావిష్కరణతో పాటు రెండు సంవత్సరాల కార్యవర్గాన్ని చాలా అద్భుతంగా సమాజంలో ప్రతి అంశాన్ని సామాజిక జై భీమ్, జై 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 భీమ్.